మల్లిక బన్నటి అంబుకలో, కన్మున తుమ్ముకలో, అంబిలి పునికి నముకలో, పుంచిరి తుంబుకలో, ముళ్ళ మల మని చుండికలో, నిమ్మని చుండికలో, తెంతేరి జంతున వండుకలో, పున్కిన తుండుకలో. ఓ ఆరింటికోసారి, ఏడింటికోసారి, పావు తక్కువ పదింటికోసారి, పడుకుంటే ఓసారి, మెల్కుంటే ఓసారి, ఏమి తోసక కూసుంటే ఓసారి, ఏలు నొక్కుతుంటే ఓసారి ఓసారి, కాలు తొక్కుతుంటే ఓసారి ఓసారి, నువ్వు పక్కనుంటే ప్రతి ఒక్కసారి వచ్చుండాయి ఫీలింగ్స్, వచ్చుండాయి ఫీలింగ్స్, వచ్చి వచ్చి చంపేస్తుండాయి ఫీలింగ్ ఫీలింగ్స్, వచ్చుండాయి ఫీలింగ్స్, వచ్చుండాయి ఫీలింగ్స్, వచ్చి వచ్చి చంపేస్తుండాయి ఫీలింగ్ ఫీలింగ్స్. చీ అంటే ఓసారి, పో అంటే ఓసారి, చాటుమాటుగా సై అంటే ఓసారి, పూలడితే ఓసారి, నగలడితే ఓసారి, సాత సీత సీర కట్టతే ఓసారి, ఒళ్ళు ఇరుసుకుంటే ఓసారి ఓసారి, ఇల్లు చిమ్ముతుంటే ఓసారి ఓసారి, నీళ్లు తోడుతుంటే నిజంగా ఓసారి. వస్తుండాయి ఫీలింగ్స్, వచ్చుండాయి ఫీలింగ్స్, వచ్చి వచ్చి చంపేస్తుండాయి ఫీలింగ్ ఫీలింగ్స్, వచ్చుండాయి ఫీలింగ్స్, వచ్చుండాయి ఫీలింగ్స్, వచ్చి వచ్చి చంపేస్తుండాయి ఫీలింగ్ ఫీలింగ్స్. మల్లిక బన్నటి అంబుకలో, కన్మున తుమ్ముకలో, అమ్మిని పూనికి నమ్ముకలో, పుంచిరి తుంబికలో, ముళ్ళ మల మని చుండికలో, నిమ్మని చుండికలో, తెంతేరి జంతున వండుకలో, పుంకిన తుండికలో. రోటి పచ్చడి నువ్వు నూరుతున్నప్పుడు, బయట తోటి చెమట నువ్వు తుడుసుకున్నప్పుడు, దండాన నీ సొక్క ఆరేస్తున్నప్పుడు, నీ వంటి వాసన తెగ గుర్తొస్తున్నప్పుడు, రెండు చేతుల జుట్టు ముడిచినప్పుడు, దిండు కట్టుకొని పడుకున్నప్పుడు, అలసిపోయి నువ్వు ఆవలించినప్పుడు, అతుండాయి ఫీలింగ్స్, అతుండాయి ఫీలింగ్స్, వచ్చి వచ్చి చంపేస్తుండాయి ఫీలింగ్ ఫీలింగ్స్, వస్తుండాయి ఫీలింగ్స్, వస్తుండాయి ఫీలింగ్స్, వచ్చి వచ్చి చంపేస్తుండాయి ఫీలింగ్ ఫీలింగ్స్. మల్లిక బన్నటి అంబుకలో, అంబిరి పూనికి నమ్ముకలో, ముళ్ళ మనింజర ముండికలో, తెంతెర చుంటికలో, తువ్వాలుతో నా తల తుడిసినప్పుడు, నడుము నడుము నువ్వు నా నడుము తుడినప్పుడు, అన్నం కలిపి నోట్లో ముద్ద పెట్టినప్పుడు, ఎంగిలి మూతితో నువ్వు ముద్దు పెట్టినప్పుడు, సీరసింగు నువ్వు సవరించినప్పుడు, సాయం చేత చెయ్యేసినప్పుడు, సొంత మగుడు సెంత సిగ్గుపడినప్పుడు, అవుతున్నాయి ఫీలింగ్స్, వచ్చున్నాయి ఫీలింగ్స్, వచ్చి వచ్చి చంపేస్తున్నాయి ఫీలింగ్ ఫీలింగ్స్. అవుతున్నాయి ఫీలింగ్స్, అవుతున్నాయి ఫీలింగ్స్, వచ్చి వచ్చి చంపేస్తున్నాయి ఫీలింగ్ ఫీలింగ్స్. మల్లిక బన్నంటి అంబుకలో, కన్మిన తుమ్ముకలో, అంబిలి పూనిక నముకలో, పుంచిరి తుమ్ముకలో, ముళ్ళ మల్ల మని చుండికలో, నిమ్మని చుండికలో, తెంతేరి జంతున్న వండుకలో, పునికిన తుండు జలో. Thank you all of you. ఈ పాటను ఆదరించండి, వినండి, ఎంజాయ్ చేయండి. నా ఛానల్ మీ ఛానల్లో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ SINGER KRISH.